నీదే బాగుంది బా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై బీజేపీ, జై జై బీజేపీ.
వెళ్ళు, ఆడికి వెళ్ళు, ఆడ నిలబడు.
జై తెలుగుదేశం, అనితమ్మ గారి నాయకత్వం, అనితమ్మ గారి నాయకత్వం, అనితమ్మ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
అలాగే ఇవాళ మూడోది ఇది.
నమస్కారం. ఆ, అనిత గారికి మినిస్టర్ ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఆ, మన చిట్టిబాబు గారికి, ఆ, పవన్ కళ్యాణ్ గారికి, మన మోడీ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఆ, చిట్టిబాబు గారికి, మా కష్టపడే మా టౌన్ ప్రెసిడెంట్ గారికి, ఆ, మండల ప్రెసిడెంట్ గారికి, ఆ, ఇక్కడ నాయకులందరూ నాయకులందరికీ మన శుభాకాంక్షలు చెప్తున్నాం. ఆ, చిట్టిబాబు గారికి, ఎదురు శ్రీని గారికి, మన గడ్డం బుజ్జి గారికి, ఎవరు?
తోట నాగేష్ గారికి, పెద్దలకి అందరికీ మంచి శుభాకాంక్షలు చెప్తున్నాం. మేడమ్మ గారికి మినిస్టర్ ఇచ్చినందుకు, చంద్రబాబు నాయుడుకి కూడాను.
ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి కూటమిగా ఏర్పడి మరి అంతులేని విజయాన్ని సాధించిన కూటమికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి అనితమ్మ గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గంలో చోటు దక్కినందుకు మరి ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలో మరి ఈ కూటమి గెలుపుకు సహకరించినటువంటి మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు మరి మంత్రివర్గంలో పదిహేడు మందికి ఇప్పటికే మంత్రివర్గంలో చోటు దక్కించారు. మరి మిగతా వారిని కూడా తీసుకొని కాన్స్టిట్యున్సీ ప్రకారంగా ఇప్పటికే ఎస్సీలని ఇద్దరిని మంత్రులుగా నియమించారు. మరి మిగతా వారిని కూడా మంత్రులుగా నియమించి రాష్ట్ర అభివృద్ధికి మరి అందరూ అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకు పోతున్నందుకు మరి ప్రత్యేకంగా మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అనిత మేడం గారు గెలవడానికి సహకరించిన ప్రతి నాయకులకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగా మరి పెదిరెడ్డి చిట్టిబాబు గారికి, పెదిరెడ్డి శ్రీని గారికి, గూటూరు శ్రీని గారికి, అలాగే గెడ్డం బుజ్జి గారికి, మరి తోట నాగేష్ గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి అనేక సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి మహిళలకు ఉచిత బస్సు, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి మరి పదిహేను వందల రూపాయలు ఇంటికి పంపిస్తా అన్నారు. అలాగే మరి ఈ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అందజేస్తా అన్నారు. మరి ఇవన్నీ కూడా సకాలంలో సక్రమంగా మరి ఇచ్చి ప్రజలకి అభివృద్ధి పథంలో నడిపించాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మన నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా అనితమ్మ గారికి మంత్రివర్గం ఇచ్చినందుకు చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన బీజేపీ మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. పార్టీ కృషి చేసిన మా లోకల్ లోకల్ నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే.